మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. విజయవాడలో ఒక పుస్తక ప్రదర్శన జరిగిందండి. ఆ పుస్తక ప్రదర్శనకి డిప్యూటీ సీఎం pawan kalyan గారు అక్కడికి వెళ్ళారు. అయితే ఆ పుస్తక ప్రదర్శన వేళలు ఏంటంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది గంటల వరకు నిర్వహిస్తుంటే డిప్యూటీ సీఎం గారు ఆ విజిటర్స్ని డిస్టర్బ్ చేయకుండా మార్నింగ్ వాళ్ళ చేత రిక్వెస్ట్ చేసి మార్నింగ్ ఓపెన్ చేయించుకుని అక్కడున్న పుస్తకాలన్నీ కూడా పరిశీలించారండి. ఆయన సుమారు ఐదు లక్షల రూపాయలు విలువైన పుస్తకాలు కొన్నారు. ఏంటి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ భాషల్లో పుస్తకాలు కొన్నారు. అలాగే వివిధ అంశాల మీద, అంటే డిఫరెంట్ సబ్జెక్ట్స్, రాజకీయ విశ్లేషణ మీద, రాజ్యాంగం మీద, ఇంటర్నేషనల్ అఫైర్స్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, మీకు పర్యావరణం, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా మొత్తానికి ఐదు లక్షల పుస్తకాలు కొన్నారు. దాంట్లో కొన్ని పుస్తకాలు ఆయన దగ్గర ఉంచుకుని మిగతా పుస్తకాలు పిఠాపురంలో ఒక లైబ్రరీని స్థాపించాలని ఒక ఆశయంతో ఉన్నారని తెలిసింది. ఆ లైబ్రరీ కోసం ఈ పుస్తకాలు కొన్ని దాంట్లో అక్కడ ఆ లైబ్రరీలో ఉంచాలని ఆయన భావిస్తున్నారండి. అయితే ప్రత్యేకంగా ఆయన ఒక పుస్తకాన్ని చూశారు. అది మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్, అర్థం కోసం మనిషి అన్వేషణ. ఈ పుస్తకం విలువ రెండు వందల రూపాయలంటే సుమారుగా ఉంది. ఇది మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్, ఇది తనకి ఎంతో ఇష్టమైన పుస్తకం అని చెప్పేసి pawan kalyan గారు దాన్ని చాలా కొన్ని వందల పుస్తకాలు కొనుక్కొని అవి తన దగ్గర ఉంచుకొని అవన్నీ కూడా తనను కలుసుకోవడానికి వచ్చిన ప్రముఖులకి ఇవ్వడానికి కానీ, లేదంటే pawan kalyan గారు వెళ్ళి కొంతమంది ప్రముఖులు కలుసుకున్నప్పుడు వాళ్ళకి జనరల్గా ఉత్తి చేతులతో కాకుండా ఏదో ఒక మెమంటో, శాలువా ఇవ్వటం వాళ్ళకి అలవాటు. దానికి ఆయన ఈ పుస్తకాన్ని రాబర్ట్ ఈ ఫ్రాంక్ల్ ఈ రచించినటువంటి ఈ పుస్తకాన్ని గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన విక్టర్ ఈ ఫ్రాంక్లీ నా ఆ పుస్తకం కొన కొన్నారు ఇది. అయితే దీంట్లో విక్టర్ ఈ ఫ్రాంక్లీ యొక్క పుస్తక ప్రత్యేకత ఏమిటి, ఎందుకు pawan kalyan గారు ఈ పుస్తకం మీద ఇంత ఇష్టపడ్డారు, అలాగే కొంతమంది ప్రముఖులు ఇవ్వడానికి కానీ లేదంటే తన దగ్గర వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి కానీ ఎందుకు ఆయన రెడీ అయ్యారు, ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే విక్టర్ ఈ ఫ్రాంక్ల్ ఈయన ఐదు సంవత్సరాల పాటు ఆయన జర్మనీలో హిట్లర్ ఆధ్వర్యంలో ఒక రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఈ యొక్క కొంతమంది మేధావుల్ని హిట్లరు జైల్లో పెట్టాడండి. ఈయన ఐదు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నారు.
ఈ రచయిత. చాలామంది ఏం చేస్తారంటే డిప్రెషన్లోకి వెళ్తారండి, ఏం చేయాలో తోచదు జైల్లో ఉంటే. కానీ ఈయన డాక్టర్ విక్టర్ ఈ ఫ్రాంక్లీ, ఈయన ఏంటంటే ఒక సైకో సైక్రటిస్ట్, సైకాలజిస్ట్, అలాగే లిటరేచర్. దీంట్లో ఈ పుస్తకంలో లిటరేచర్ ఉంది, ఒక మోటివేషన్ ఉందండి. ఈయనటి ఇప్పటికి కూడా డెబ్బై సంవత్సరాల క్రితం రాసినటువంటి ఈ పుస్తకం ఈరోజు కూడా ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అయిన పరిస్థితిలో కూడా అది మనకు ఉపయోగపడుతుందండి. డెబ్బై సంవత్సరాలే కాదండి, ఏడు వందల సంవత్సరాలే కాదు, ఈ భూమి ఉన్నంతకాలం ఆ పుస్తకం యొక్క విలువ అప్పటికప్పుడు అనుగుణంగా మారుతుందనలో సందేహమే లేదండి. ఇది అంత విలువైన పుస్తకాన్ని pawan kalyan గారు రికమెండ్ చేయడం, దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒక మనిషి అన్నాక కష్టాలు కానీ లేదంటే బాధలు తప్పు అండి. ఎటువంటి పరిస్థితులు అతను గొప్పవాడు అవ్వచ్చు, లేదంటే ఒక రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనిషి అన్నాక బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కానీ అవి మనం తప్పించుకోలేకపోవచ్చు. కానీ కానీ అవి ఎలా తట్టుకోవాలి అన్నదే ఈ పుస్తకం చదివిన వాళ్ళకి వస్తుంది, ఆ మోటివేషన్ వస్తుంది, ఆ స్ఫూర్తి వస్తుందండి. అది అంత జ్ఞానం వస్తుంది మనకి. దానిని ఆ పుస్తకం యొక్క విలువ అలా ఉందని చెప్పేసి pawan kalyan గారు ఇష్టపడిన పుస్తకం ఇది. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదవాలి. ఇది ఎంత మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి అలవాటు పడినా, సీరియల్స్కి, సినిమాలకి, సెల్కి ఎడిక్ట్ ఎడిక్షన్ ఉన్నటువంటి మనం కూడా ఆ పుస్తకాన్ని కొద్ది కొద్దిగా చదివినట్లు ఎంతో కాదు, వీలు ఎంత ఉందంటే రెండు వందల రూపాయలు. అది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది. Man's search for meaning, ఒక అర్థం కోసం మనిషి అన్వేషణ, అది తెలుగులో రచింపబడింది. తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవండి. pawan kalyan గారు అంటే జనరల్గా రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకులు అందరూ ఏమనుకుంటారంటే రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చేది వాళ్ళు డబ్బులు సంపాదించుకోవటానికి. అంటే వందల కోట్లు ఉన్నవాళ్ళు వేల కోట్లు, వేల కోట్లు ఉన్నవాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకుంటారు. లేదంటే వాళ్ళ ఆస్తుల సంరక్షణ కోసం రాజకీయాల్లో జాయిన్ అవుతారని ఒక అపోహ, లేదంటే అందరూ అనుకునే పరిస్థితి అది. కానీ pawan kalyan గారు తన సొంత డబ్బుల్ని రీసెంట్గా ఆరు కోట్లు వెచ్చించి ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయలు ఇచ్చారండి అది. అలాగే ఈయన ఐదు లక్షలు పెట్టి సొంత డబ్బులతో పుస్తకాలు కొని ఒక లైబ్రరీ తన నియోజకవర్గంలో లైబ్రరీని స్థాపించాలని, అలాగే మంచిగా ఒక పుస్తకాన్ని ప్రజెంట్ చేయాలని ఒక కొత్త ఐడియాని మనకి ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఏవో గిఫ్ట్లు కొనేసి, పనికిరాని వస్తువులు కొనేసి, మెమంటోలు కొనే బదులు ఇటువంటి మంచి పుస్తకాలు ఇవ్వడంలో ఒక సందేశం ఉందని నాకు అనిపిస్తుంది. ఇది తప్పకుండా మీరందరూ కూడా ఆ పుస్తకం చదవాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.